మేడ్చల్ మండలంలో రావల్కోల్ గ్రామంలోని గంగపుత్ర సంఘం భవనాన్ని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ ఒకప్పుడు రావల్కోల్ గ్రామం అంటే దుమ్ము ధూళితో గ్రామ ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడేవారని నేను మంత్రిగా ఉన్నప్పుడు గ్రామంలో సీసీ రోడ్లు వేయించడం జరిగిందని అన్నారు మాజీ మంత్రి మల్లారెడ్డి మాట్లాడుతూ గంగపత్ర సంఘం భవనాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందని నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ప్రజలకు సేవ చేస్తూనే ఉంటానన్నారు భగవంతుడు నాకు అన్ని ఇచ్చాడని ఆ భగవంతుడి దయతో ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేస్తానని అన్నారు

గ్రామంలో పెద్ద ఎత్తున గంగపుత్ర సంగం భవన్ గంగపుత్ర సోదరులకు అందరు కూడా మా అక్కలకు మా అన్నలకు మా చెల్లెళ్లకు మా తమ్ముళ్లకు మా మాజీ సర్పంచ్కు మాజీ వైస్ఎంపికి మా పార్టీ ప్రెసిడెంట్లకు మా యూత్ నాయకులకి మా ప్రభాకర్కు అందరికి కూడా ధన్యవాదాలు శుభాకాంక్షలు పెద్ద ఎత్తున ఇలా రంగపుత్ర సంఘం అంటే ఈ ఊరికి నాకు చాలా సంతోషం అనిపించింది నేను మంత్రి ఉన్నప్పుడు మా అక్కలకు మట్టి అంటు వద్దని చెప్పి ప్రతి రోడ్డు నా సొంతం పైసలతో నేర్పిస్తుంది అదే మాదిరిగా ప్రతి గుడి కూడా ఇలా యాదవ్లది కానీ యాదవ్లో మా గుడి కానీ దౌడ్స్ గుడి కానీ ఇంకా ఎవరిదైనా ఏ సంఘందైనా సరే నా సొంత డబ్బులు ఇచ్చి నేను వాళ్ళకు కొద్దిగా సహాయం చేసి వాళ్ళు కొద్దిగా డబ్బులు వేసుకొని ఇలా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నందుకు చాలా సంతోషం అనిపిస్తుంది అదే మాదిరిగా కూడా నాకు మా అక్కలు నాకు మా అక్కలు మా తమ్ముడు మాకు ఇంత మధ్య రోడ్లు నేర్పించిండు గుడ్లు కట్పించిండు కుల సంఘాలు కట్పించిండు మేము ఆయనకు ఓటుకొని మనం ఆయన రుణం తీర్చుకోవాలని చెప్పి మా అక్కలందరూ కూడా నాకు ఓటేసి మళ్ళోసారి గెలిపించడానికి వాళ్ళందరూ కూడా బాధానం ప్రాణం ఉన్నంత వరకు నేను ప్రజలకు సేవ చేస్తూనే నాకు మంచి ఐశ్వర్యం ఇచ్చిండు ధనమిచ్చిండు ధాన్యం ఇచ్చిండు మంచి కొడుకులు ఇచ్చిండు కోడలను ఇచ్చిండు మనమల్ మండలాలను ఇచ్చిండు ఆస్తి ఇచ్చిండు నాకు అక్కడనే మాదిరిగా మా అక్కలను ఇచ్చిండు మా ఇచ్చిండు అందరు కూడా నా ప్రజలందరూ కూడా నాకు సహకారం ఇచ్చి మంచిగా పెద్ద ఎత్తున నాకు మంచి పేరు తీసుకొచ్చిండు తప్పకుండా వాళ్ళకు కూడా ఇంకా అభివృద్ధి చేస్తా ఒకనాడు రావణంటే అన్ని ఇబ్బందులే ఉండే ఆ పంచాయతీలే ఉండే ఆ ఊర్లోకి వచ్చే రోడ్లు ఆ టిప్పర్లు నడుస్తుంటే దుమ్ము ధూళితోటి అన్నంలో తిని ఎన్నో రోగాలతో ఎంతో మంది ఇబ్బంది పడ్డారు అసుంటిది ఆ రోడ్డును వెడల్పు చేసి వాళ్ళకంతా ఇదే చేసి ఇబ్బంది లేకుండా పెద్ద రోడ్డు రావణ్ కోల్పు రావాలంటే ఎంట్రన్స్ పెద్ద రోడ్ చేసిన తర్వాత మళ్ళన్నది కూడా పని చేసి చూపించిన లీడర్ అంటే మల్లన్న ఉండాలి కాబట్టి ఎస్వంటి ఆశ పడ ఎస్ంటి ఆశలు ఉండయి మళ్ళా నాకు ఇది ఉండదు పని చేసే తప్ప వేరే తెలియదు మళ్ళా కాబట్టి ఇంకా అభివృద్ధి చేస్తా ఇంకా నాలుగున్నర సంవత్సరాలు తప్పకుండా ఇంకో లెవెల్ మేడ్చల్ చేసి చూపిస్తాను కూడా మనవి చేస్తున్న అందరికీ కూడా నమస్కారం మా రాల్పూల్ గ్రామం మేము ఇవాళ గంగపుత్ర సంఘం నిర్మించుకోవడం అనేది జరిగింది మాకు పెద్దలు కొంతమంది డొనేషన్ కూడా చేయడం జరిగింది మల్లారెడ్డి ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు కానీ మా సర్పంచ్ మహేందర్ మహేందర్ రాజగూర మహేందర్ కానీ హర్హత అన్న చక్కరన్న అని వార్డ్ నెంబర్ ప్రభాకర్ రెడ్డి అని చెప్పి ప్రభాకర్ రెడ్డి అన్న రమేష్ అన్న వీళ్ళందరూ మా కొంతమంది ఆనందం దూరం అనేది జరిగింది అలాగే మా కొంత మా సంఘం ప్ర కూడా కొన్ని అమౌంట్ వేసుకొని సంఘం ఇవాళ నిర్మించుకోవడం అనేది జరిగింది ఈ ఓపెనింగ్కి మా పెద్దలు అందరూ వచ్చినారు మాకు చాలా ఆనందంగా ఉంది అలాగే మల్లారెడ్డి గారు వచ్చినందుకు మాకు చాలా ఆనందం చేసింది ఇవాళ ఆనందంగా మేము ఇవాళ సంఘం అయితే ఓపెనింగ్ చేసుకోవడం అనేది జరిగింది మా గంగా సంఘం ఓపెన్ అందరూ మన మల్లారెడ్డి సారు కానీ మన ప్రభాకర్ రెడ్డి కానీ మన మహేందర్ సర్పంచ్ మహేష్ కానీ అరదిరెడ్డి కానీ గోపని వెంకటేష్ కానీ అమిళ వెంకటేష్ కానీ వీళ్ళందరి సహాయంతో మా సంఘం ఈరోజు మేము వాళ్ళంతా సహాయం చేసినాం కాబట్టి అలాగే రెడ్డి కూడా వీళ్ళందరూ మాకు రమేష్ నందపురం రమేష్ కానీ వార్డ్ నెంబర్ మా వార్డ్ నెంబర్ మా రమేష్ అందరూ సహాయంతో మేము ఈరోజు సంఘాన్ని కట్టుకున్నాము ఇలాగే మాకు సపోర్ట్గా ఉండాలని మాకు కోరుకుంటున్నాము వాళ్ళకు కూడా మేము ఎప్పటికి ఇలాగే సపోర్ట్ చేస్తాము మా సంఘం తరఫున మా వాళ్ళు అందరూ ఒక పట్టు మీద ఉంటాము మేము ఎందుకంటే మాకు చాలా చాలా సహాయం చేశారు దీనికి అందరూ వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు